ఈ అవినాష్ అరుణ్, మన అనుష్క శర్మ, విరాట్ కోహ్లీ వీళ్ళు చేసినటువంటి ఈ patallok2. మనం పాతాళలోకు ఫస్ట్ సిరీస్ చూసిన తర్వాత ఒక రకమైన టెంపో ఉంటుంది అందులో. మన ఇన్స్పెక్టర్ హాతీరామ్ చౌదరి చేసే విన్యాసాలు కానీ అది కానీ. ఇందులో ఏంటంటే కాస్త ఫ్యామిలీ మ్యాన్ ఎపిసోడ్స్ ఎట్లయితే సక్సెస్ అయినాయో ఆ తాలూకు ఛాయలు ఈ రెండో సీజన్ మీద పడ్డట్టు ఉంటుంది. అట్లానే ఒక్క అసభ్యకరమైన సన్నివేశం కూడా లేకపోవటం అనేది ప్లస్ పాయింట్ కింద చెప్పాలి. మన అన్సారీ, అలానే స్టేషన్ హౌస్ ఆఫీసరు మన హాతీరామ్ చౌదరి వైఫ్ గుల్పనాగ్, అలానే వాళ్ళిద్దరు కొడుకు, ఈ నాలుగు క్యారెక్టర్లు సిరీస్ 1 నుంచి 2లో కనిపిస్తాయి. కానీ ఫస్ట్ సీజన్తో పోల్చుకున్నప్పుడు మనకు అంతగా కిక్ రాదు. అయితే ఈ సెకండ్ సీజన్ కూడా బాగుంటుంది. కొన్ని కొన్ని ఎపిసోడ్లో అయితే సూపర్ ట్విస్ట్ అనిపిస్తుంది అనమాట. మొత్తానికి patallok1 చూసిన వాళ్ళు 2 కూడా చూస్తారు. ఇది కూడా క్లిక్ అవుతుంది. అమెజాన్లో ప్లే అవుతుంది కాబట్టి ప్రైమ్లో చాలామంది ఈ పాటికి రివ్యూలు కూడా ఇచ్చేసి ఉంటారు, ఆహా బాగుందనో బాగాలేదనో. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నాగాలాండ్లో జరుగుతుంది. నాగాలాండ్లోనే ఒక ప్రముఖుడి మర్డర్తో సినిమా ప్రారంభమవుతుంది. ఎవరు చేశారు, ఆ చేసిన అమ్మాయి నిజంగా చేసిందా లేదా, ఆ చేసిన అమ్మాయికి అతనికి సంబంధం ఏంటి, హతుడికి, ఇవన్నీ ఏంటంటే లాస్ట్ చివరి 2 అరగంటల్లో కనిపిస్తుంది మనకి. చివరి 2 అరగంటల్లో మనకి ఎక్కడా కూడా ఒక్క ఆ పాతాళలోకులో కానీ మిర్జాపూర్లో కానీ కనిపించినటువంటి అసభ్య సన్నివేశాలు ఏమీ కనపడవు. మరి వాటి కోసం చూసేవాళ్ళు అయితే నిరాశ చెందుతారేమో కానీ సిరీస్ బాగుంది. మనకి తెలుగులో ఇట్లాంటివి ఎందుకు రావు అనిపిస్తుంది, అసలు ఆ ఆలోచనే రాదు. ఏదైనా ఒక మంచి క్యారెక్టర్, కథానాయకుడి క్యారెక్టర్ ఉందంటే ఆ హీరోని పెట్టుకుందాం, ఈ హీరోని పెట్టుకుందాం అనుకుంటారు. కానీ ఇన్స్పెక్టర్ చౌదరికి చేసినటువంటి నటుని చూడగానే మనకి రవిశంకర్ గుర్తొస్తాడు, సాయి కుమార్ బ్రదర్. నేను ఎన్నిసార్లు చూసినా అతనేమో అనుకునేవాడిని. భలే చేశాడు. అతనికి కాళ్ళు తేడాగా కనిపిస్తాయి ఇందులో. ఆ తేడా కనబడటానికి కారణం చెప్తారు, యూరిక్ యాసిడ్ లెవెల్స్ కనుక పెరిగితే కాలు నడక వేయటంలో తేడా వస్తుంది అని డాక్టర్ చేత. ఆ ఒక్క డైలాగునే చివరిలో ఒక ట్విస్ట్కి దారితీస్తుంది. అది ఏంటనేది చూడండి మీరు. మందు కొట్టేవాడు యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఈ తేడాలని, అంటే చిన్న మెడికల్ ఇది కూడా అందులో మెడికల్ ఏమంటారంటే కండిషన్స్. బాగా మందు కొట్టేవాడికి యూరిక్ యాసిడ్ లెవెల్స్ కనుక ఎక్కువైతే నడకలో తేడా వస్తుంది అని. అలానే అయితే నాకు ఒకటి ఫార్ములా ఇందులో ఫాలో అయ్యారు, ఎవరు ఎంతగా ఇందులో సక్సెస్ అయినా కూడా, అంటే ఈ ఇన్వెస్టిగేషన్లో patallok2లో ఆ క్యారెక్టర్ బతికుండదు, చంపేస్తారు. కేవలం మన హీరోనే హీరోలాగా చూపించాలి, మిగిలిన వాళ్ళందరూ అంటే లాజిక్లెస్గా వాళ్ళందరూ అయితే పట్టుబడతారు, చనిపోతారు. హీరో మాత్రం, అంటే మన కథానాయకుడు చౌదరి మాత్రం అన్నిటి నుంచి తప్పించుకుంటాడు. ఎలా? అదొక్కటి మినహాయిస్తే సిరీస్ అంతా బాగుంది. చూడండి, ఎంజాయ్ చేయండి. బై.